గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, TGPSC నుంచి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ వచ్చింది. ల్యాబ్ టెక్నీషియన్ ఏదైతే ఉన్నదో గ్రేడ్ 2 సంబంధించినటువంటి ఏదైతే ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్ ఉన్నదో దానికి సంబంధించినటువంటి అప్డేట్ ఇవ్వడం జరిగింది సార్. ఇక్కడ RIMS Adilabad నుంచి వెబ్ నోటు సంబంధించినటువంటి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇంతకుముందే ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం, ఆ గ్రూప్ 2 సర్వీస్ ఏదైతే డే వైజ్ డే షెడ్యూల్ ఏదైతే ఉన్నదో దానికి సంబంధించినటువంటి కూడా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు సార్, మనకు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఒక వెబ్ నోట్ అయితే రిలీజ్ చేసింది సార్. దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఇక్కడ చూసుకుందాం. It is here informed that the commission has issued notification 67/2017 for 325 vacancies for the lab technician post. Out of this 282 vacancies were filled in and the result అంటే 325 వేకెన్సీస్లో 282 ఫిల్ చేశారు. మిగిలిన 19 వేకెన్సీస్ ఏదైతే ఉన్నాయో అవి Rajiv Gandhi institute of medical సైన్స్లో Adilabad from the candidates who have attended certificate verification. Adilabad candidates ఏదైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించినటువంటి అప్డేట్ అండి ఇది. సో ఒకసారి పూర్తిగా వివరాలు మనకు ఏదైతే TGPSC website ఉన్నదో దాంట్లో సెలక్షన్ లిస్ట్ ఇవ్వడం జరిగింది, ఒకసారి చూసుకోండి. అదేవిధంగా గ్రూప్ 2 సంబంధించినటువంటి చాలామంది స్టూడెంట్స్ అడిగేటటువంటి క్వశ్చన్ ఏంటిది సార్ అంటే, గ్రూప్ 2 సంబంధించినటువంటి కొత్త నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది సార్ అనేసి, వస్తే ఎన్ని వేకెన్సీస్తో వచ్చే అవకాశం ఉంటుంది సార్, మరి ఈ ప్రాసెస్ మరి పాత నోటిఫికేషన్స్ ఎప్పటి వరకు కంప్లీట్ అయ్యే అవకాశం ఉంటుందనేసి ఇలా చెప్తున్నారు. అయితే వాస్తవానికి గ్రూప్ 2 సంబంధించినటువంటి పోస్టులు దాదాపుగా చూసుకున్నట్లయితే 1000 నుంచి 2000 మధ్య ఖాళీలు ఉన్నాయండి. ఈ 1000 నుంచి 2000 ఖాళీలలో దాదాపుగా మనకు ఎంతైనా ఎక్స్పెక్ట్ చేయవచ్చు. సో దాదాపుగా 1000 పైనే ఎక్స్పెక్ట్ చేయవచ్చు. అయితే ఈసారి మాత్రం తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏం చేస్తుందంటే, మరి 4 పేపర్స్ ఉన్నాయి కదా, ఈ 4 పేపర్స్ని ఏం చేస్తున్నారంటే 2 పేపర్స్గా తగ్గిస్తున్నారు. అయితే సిలబస్ కమిటీ ఇక్కడ రిపోర్ట్ ఇవ్వాలి సార్, సిలబస్ కమిటీ రిపోర్ట్ ఇవ్వాలి. సిలబస్ కమిటీ బాలకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఒకటి ఏర్పాటు చేశారు. ఆ సిలబస్ కమిటీ మనకు నెక్స్ట్ మంత్ సెప్టెంబర్లో వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా సెప్టెంబర్లో ఇంకో కమిటీ కూడా రిపోర్ట్ ఇస్తుంది సార్. దాని పేరే మనకు సిఎస్ శాంతకుమారి నేతృత్వంలో ఏర్పాటు చేసినటువంటి ఏదైతే వివిధ శాఖల ఖాళీలకు సంబంధించినటువంటి వివరాలకు సంబంధించినటువంటి ఏదైతే కమిటీ వేశారో అవి కూడా సెప్టెంబర్లో మనకు రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. రిపోర్ట్ ఇచ్చిన తర్వాత మరి ప్రభుత్వము ఏం చేస్తుందంటే అన్ని శాఖలకు సంబంధించినటువంటి బడ్జెట్ ఆర్థిక శాఖ మొత్తం ఆమోదించిన తర్వాత ఆ ఫైల్ను తీసుకెళ్ళి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి ఇస్తుంది. Telangana public service commission 1 by 1 వేకెన్సీతో దీనికి సంబంధించినటువంటి ప్రాసెస్ నోటిఫికేషన్ ఇస్తూనే ఉంటుంది. మరి ఖచ్చితంగా అయితే ఈ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అంటే నవంబర్ నుంచి ఆర్ డిసెంబర్ నుంచి రావచ్చు. నవంబర్ ఆర్ డిసెంబర్ నుంచి నోటిఫికేషన్లు అయితే యథావిధిగా వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఎందుకంటే ప్రజెంట్ ఈ సెప్టెంబర్ వరకు, సెప్టెంబర్ 30 వరకు హైకోర్టు గడువు విధించింది కదా. సో నోటిఫికేషన్ ఏదైతే ఎలక్షన్ ఉన్నదో దానికి సంబంధించినటువంటి భర్తీ మొత్తం ఇంకా ఎలక్షన్ మొత్తం కంప్లీట్ చేయాలని చెప్పింది కదా. ఈ సెప్టెంబర్ 30 వరకు ఇదే కంప్లీట్ అవ్వే అవకాశం ఎక్కువగా ఉన్నది. సో నెక్స్ట్ మనకు ఏదైతే అక్టోబర్ నుంచి ఈ కార్యక్రమాలు ఉంటాయి, వివిధ శాఖల్లో ఖాళీలు గుర్తించడం, రోస్టర్లు, ఇవన్నీ కార్యక్రమం ఉన్న తర్వాత నెక్స్ట్ మనకి ఇక్కడ చూడొచ్చు సార్, నవంబర్ ఆర్ డిసెంబర్ నుంచి నోటిఫికేషన్ ఉండే అవకాశం ఎక్కువగా కనబడుతుంది అనమాట. ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.